సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నిత్య పరీక్ష. 7/4/2004వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. దత్తుడు ప్రతి క్షణము జీవులను పరీక్షించుచుండును. ఎట్లు అనగా, ఆయన ఆశ్రయించిన మనుష్య శరీరము ప్రతి క్షణము ప్రకృతి ధర్మములను ప్రదర్శించుచు జీవుల విశ్వాసమును కంపింపచేయుచున్నది. కావున ఆయన శరీరము నిత్య పరీక్షా స్వరూపము. త్రిమూర్తి స్వభావములైన త్రిగుణములతో రజోగుణ తమోగుణములను తరచుగా ప్రదర్శించుచుండును. ఇవి జీవుల యొక్క విశ్వాసము యొక్క పునాదులనే పెకలించుచుండును. నిత్య పరీక్షకు 90% జారిపోవుదురు. మిగిలిన 10 మందిలో 9 మంది మరలా ఈ పెద్ద పరీక్షలలో జారిపోవుదురు. ఆ ఒక్క కోహినూరు వజ్రము మాత్రము నిశ్చలముగా నిలచి దత్త కైవల్యమును పొందును. ఆయన సర్వజీవులకు తండ్రి అని గీత. చెడ్డ పుత్రులను మార్చుటకు అవతరించి ప్రయత్నించుచుండును. కానీ మారని చెడ్డ పుత్రులను వ్యామోహము లేక నరకములో పడవేయును. పుత్రులందరూ చెడ్డవారైనప్పుడు కల్కి అవతారమున వచ్చి అందరినీ సంహరించును. ఈశ్వరుడు వ్యామోహరహితముగా కర్తవ్యములు చేయును. జీవుడు వ్యామోహముతో కర్తవ్యములను చేయును. ఇదే ఈశ్వరునకు జీవునకు ఉన్న తేడా. ఇదే ధృతరాష్ట్రునకు కృష్ణునకు తేడా. కృష్ణుడు నారాయణుడు, నారాయణుడే శివుడు. నారాయణుని ఏకైక పుత్రుడే మన్మధుడు. శివస్వరూపమున మన్మధుని దహించినాడు. కానీ ధృతరాష్ట్రుడు దుష్టుడైన దుర్యోధనుని ఏమాత్రము మందలించలేకపోయినాడు.
దుర్మార్గుడైనను భగవంతుని బిడ్డయే. కావున ప్రతి జీవుని భగవంతుడు రక్షిస్తాడని మనమంటాము. కానీ దుష్టులను శిక్షించుచున్నాడని గీత. కావున మన వ్యామోహ గుణమును భగవంతునిపై నుంచుచున్నాము. పరమాత్మ దర్శనము ప్రధానము కాదు. రావణుడు భగవంతుని దర్శించినా అనుగ్రహించబడలేదు. జ్ఞానమును ఆచరించిన రాముడు భగవంతుని దర్శించకపోయినా అనుగ్రహించబడినాడు. సిద్ధులు చాక్లెట్ల వంటివి. అవి ఆస్తిక నాస్తిక సంధిలో ఉన్న బాలురు బడికి పోవునప్పుడు ఇచ్చునవి. చాక్లెట్ల వలన చదువు రాదు, జలుబు వచ్చును. అట్లే సిద్ధులను చూచిన స్వార్థము అసూయ వచ్చునే గాని జ్ఞానము రాదు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.